వర్ధిల్లాలి ఏపీ Rajaka వృత్తిదారుల సంఘం, వర్ధిల్లాలి ఏపీ. అమలు చేయాలి రజకులకు కూటమి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలి కూటమి ప్రభుత్వం.
Thanks అన్న. బట్టలు ఉతికేది పిక్చర్. బానా.
మనందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. సంఘం అమలు చేయాలి రజకులకి కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం రజకులకి కూటమి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలి కూటమి ప్రభుత్వం.
వర్ధిల్లాలి ఏపీ Rajaka వృత్తిదారుల సంఘం. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలి. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలి. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను మాట ఇచ్చి చెప్పినటువంటి సంఘం వర్ధిల్లాలి Rajaka వృత్తిదారుల సంఘం. వర్ధిల్లాలి ఏపీ Rajaka వృత్తిదారుల సంఘం. అమలు హామీలు ఇచ్చి మాట చెప్పిన ప్రభుత్వం. వర్ధిల్లాలి ఏపీ Rajaka వృత్తిదారుల సంఘం. వర్ధిల్లాలి ఏపీ Rajaka వృత్తిదారుల సంఘం.
ఓకే, నా పేరు గురుశేఖర్, ఏపీ Rajaka వృత్తిదారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఆంధ్రప్రదేశ్ Rajaka వృత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో ఏదైతే ఎన్నికల ప్రణాళికలో రజకులకు ఇచ్చినటువంటి వాగ్దానాలను, హామీలను అమలు పరచాలని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే కర్నూలు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు సాకురేవు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు తన ప్రణాళికలో రజకులకి కొన్ని హామీలు ఇచ్చారు. ఒకటి ప్రధానంగా ఈ రోజులు దాడులు, సాంఘిక బహిష్కరణలు మీ పైన జరుగుతూ ఉన్నాయి. మీకు ఎస్సీ ఎస్టీ తరాలో ఒక సామాజిక రక్షణ చట్టాన్ని తెస్తానని చెప్పారు. అదేవిధంగా Rajaka కార్పొరేషన్ ద్వారా నిధులు కేటాయించి మీకు గతంలో ఏదైతే ఫెడరేషన్లో నిధులు ఇచ్చారో ఆ విధంగా నిధులు ఇస్తామని చెప్పడం జరిగింది. అంతేకాదు, జీవో నంబర్ ఇరవై ఏడు ప్రకారం ఈ ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వము దోబీ పోస్టులని కాంట్రాక్టుతో నిర్వహిస్తుంది. మేము అధికారం లేకొస్తే ఇరవై ఏడు జీవో ప్రకారం Rajaka వృత్తిదారులకే జీవో ప్రభుత్వ శాఖల్లో పోస్టులను కేటాయిస్తామని చెప్పారు. అంతేకాదు, జీవో నంబర్ మూడు వందల నలభై మూడు ప్రకారం చెరువులు, కుంటలు, దోబిఘాట్ల స్థలాలని పరిరక్షించి పూర్తి హక్కులు మీకే కేటాయించని చెప్పారు. అదేవిధంగా మా మిత్రులకి, మా సోదరులకి ఇచ్చిన విధంగానే మీకు కూడా యాభై సంవత్సరాలు నిండిన ప్రతి Rajaka సోదరునికి ఐదు వేలు పింఛన్ ఇస్తామని చెప్పారు. ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంటి దగ్గరే వృత్తి చేసి ఇస్త్రీ చేసే వారందరికీ రెండు వందల యాభై యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తుంది. మేము అధికారంలోకి వస్తే దాన్ని అమలు చేస్తాం, ఆదరణ త్రీ ద్వారా అత్యాధునికమైనటువంటి పరికరాలు ఇస్తామని చెప్పారు. నేటికిదో మేము చెప్పినటువంటి వాగ్దానాలు కాదు, లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు యువగళం పాదయాత్రలో ఏదో ఆయన చెప్పినటువంటి హామీలు ఇవి. అదేవిధంగా బీసీ డిక్లరేషన్, రజకులకు బీసీ డిక్లరేషన్లో ఇచ్చిన వాగ్దానాలు తప్ప మా కోరికలు, మా గొంతెంబ కోరికలు కాదు. మీరిచ్చిన వాగ్దానాలు ఎందుకు అమలు చేయడం లేదు? మళ్ళీ ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట చెప్పడం చాలా సిగ్గుచేటు. మరి మీది నాలుకన తాటి మట్టన ఒకసారి ఈ కూటమి ప్రభుత్వాన్ని, నారా చంద్రబాబు నాయుడిని కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా ఎన్నికల హామీలు నెరవేర్చకుంటే రాబోయే కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా Rajaka వృత్తిదారులను సమీకరించి అసెంబ్లీ ముట్టడికి కూడా సిద్ధమవుతామని ఈ ముఖ ఈ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం. అంతేకాదు, రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో విశ్వకర్మ కౌశల్య యోజన పథకం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఇది ట్రైనింగ్ అంటే శిక్షణ పొంది ఇప్పటికీ చాలా మంది అయినారు. అదేవిధంగా వాళ్ళకి టైఫండ్ కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. దాని ద్వారా పనిముట్లు ఇస్తామని చెప్పారు. సంవత్సరం అయింది, ఇప్పుడు దాకా ఒక్క పనిముట్టు కూడా ఇప్పుడు ఇవ్వలేదు. కాబట్టి ఈరోజు ఎంత దుర్మార్గం అంటే కేంద్ర ప్రభుత్వం ఈరోజు వృత్తిదారులతో వడ్డీ వ్యాపారం చేస్తుందండి. ఈరోజు వడ్డీ పారం వడ్డీ వ్యాపారం ఏ ప్రభుత్వం చేయడం లే. మాకు లక్షల పారం రుణం ఇచ్చి ఐదు శాతం వడ్డీ తీసుకుంటుంది. ఇది చాలా సిగ్గు చేటు. కాబట్టి రజకులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలి. లేదంటే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున Rajaka వృత్తిదారులను సమీకరించి మీ అంతు చూస్తామని తెలియజేస్తా ఉన్నాం.
Collectorate Office ముందు ప్రధానంగా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం జరుగుతా ఉంది. ఈ ధర్నా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేయని కూటమి ప్రభుత్వం ఇప్పటికీ కూడా ఎన్నికలు అయిపోయి దాదాపు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు అయిపోయింది అయిపోతుంది కూడా ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. కానీ ఇప్పటికైనా కూడా రజకుల పట్ల చిన్న చూపు చూస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం సిగ్గు తెచ్చుకోవాలా. ఈ రోజు రజకులు బట్టలు ఉతకకపోతే ఎమ్మెల్యే గాని, ఎంపీ గాని, మంత్రి గాని ఆఖరికి లోకల్ గా ఉన్నటువంటి కార్పొరేటర్ తో సైతం ఖద్దరు బట్టలు వేసుకుని తిరిగేటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు Rajaka వృత్తిదారు పనిలో ఉంటేనే వాళ్ళందరూ కూడా నీట్ గా తిరిగేటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా గుర్తించి రజకుల పైన చాలా చోట్ల దాడులు జరుగుతూ ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళని అరికట్టాలంటే ఎస్సీ ఎస్టీ తరహాలో సామాజిక రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలా. అదేవిధంగా అపార్ట్మెంట్ వాచ్మెన్లను కార్మికులుగా గుర్తించి పన్నెండు వేల రూపాయలు వేతనాన్ని ఇచ్చే విధంగా చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదే విధంగా దోబీ ఘాట్లు ఏదైతే ఉన్నాయో దానిని దోబీ ఘాట్లకు రుణాలు కేటాయించి అవసరమైన చోట దోబీ ఘాట్లు ఏర్పాటు చేయాలా. ఈ Rajaka కార్పొరేషన్ కు వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించి రజకులకే ఖర్చు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదే విధంగా ఈ రోజు కార్పొరేషన్ చైర్మన్ గాని వాళ్ళందరినీ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ వాళ్ళకి రెండు లక్షలు జీతాలు తీసుకోవడం తప్ప ఏమాత్రం పనిచేసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా చైర్మన్ గారు గారు కానీ సావిత్రి మేడం గారు గుర్తించి కార్పొరేషన్ దానికి నిధులు వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించే విధంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేదంటే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున Rajaka వృత్తిదారులను ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నా. నా పేరు శేషాద్రి, నగర.